రాష్ట్రంలో వివిధ సంస్థలు, పరిశ్రమలు, హోటళ్లు ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం అనుమతులు మంజూరు చేసింది. కర్నూలులో పదహారు వందల ఇరవై రెండు కోట్లతో రిలయన్స్ సంస్థ శీతల పానీయాల తయారీ కర్మాగారం ఏర్పాటుకు పచ్చజెండా ఊపింది. చిత్తూరు జిల్లాలో చికెన్ ప్రాసెసింగ్ యూనిట్, తూర్పుగోదావరి జిల్లాలో పామాయిల్ ప్రాసెసింగ్ యూనిట్ల ఏర్పాటుకు అనుమతించింది. అమరావతి, తిరుపతిలో స్టార్ హోటల్ నిర్మాణానికి అనుమతులు మంజూరు చేసింది.
కర్నూలు సమీపంలో పదహారు వందల ఇరవై రెండు కోట్ల పెట్టుబడితో రిలయన్స్ సంస్థ శీతల పానీయాలు, డ్రింకింగ్ వాటర్ తయారీ పరిశ్రమ ఏర్పాటుకు అనుమతిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఓర్వకల్లులోని ఏపీఐఐసి ల్యాండ్ బ్యాంకులో పరిశ్రమ ఏర్పాటుకు ఎనభై ఎకరాలను కేటాయిస్తున్నట్టు ప్రభుత్వం తెలిపింది. ఈ పరిశ్రమ ఏర్పాటుతో పన్నెండు వందల మందికి ఉద్యోగ అవకాశాలు కలుగుతాయని పేర్కొంది. వచ్చే ఏడాది డిసెంబర్లోగా పరిశ్రమలో ఉత్పత్తి ప్రారంభించాలని రిలయన్స్ సంస్థను ప్రభుత్వం ఆదేశించింది. చిత్తూరు జిల్లాలో మూడు వందల యాభై కోట్ల రూపాయల పెట్టుబడితో ఏబీఐఎస్ ప్రోటీన్స్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ చికెన్ ప్రాసెసింగ్ యూనిట్ స్థాపనకు ప్రభుత్వం అనుమతిస్తూ ఆదేశాలిచ్చింది. ఈ పరిశ్రమ వల్ల స్థానికంగా ఏడు వందల తొంభై ఉద్యోగ అవకాశాలు కలుగుతాయని వెల్లడించింది. వచ్చే ఏడాది అక్టోబర్ ఒకటి నాటికి పరిశ్రమలో ఉత్పత్తి ప్రారంభించాలని ఆదేశించింది. తూర్పుగోదావరి జిల్లాలో రెండు వందల ఇరవై నాలుగు కోట్ల పెట్టుబడితో ఏడు వందల యాభై ఉద్యోగాలు కల్పించేలా three F oil palm limited సంస్థ ఇంటిగ్రేటెడ్ పామాయిల్ ప్రాసెసింగ్ పరిశ్రమ ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం పచ్చజెండా ఊపింది. రాజధాని అమరావతిలో నూట నలభై ఐదు కోట్లతో Green Park Hotel and Restaurant Limited సంస్థ ఫోర్ స్టార్ లగ్జరీ హోటల్ నిర్మించేందుకు ప్రభుత్వం అనుమతించింది. ఈ హోటల్ ద్వారా రెండు వందల యాభై మందికి ఉద్యోగాల కల్పన జరుగుతుందని తెలిపింది. ఎనభై పాయింట్ నాలుగు ఆరు కోట్ల పెట్టుబడితో మూడు వందల ఉద్యోగాలు కల్పించేలా తిరుపతిలో ఫైవ్ స్టార్ హోటల్ నిర్మాణానికి పావని హోటల్కు అనుమతించింది. పోలవరం ప్రాజెక్టు వద్ద ఫైవ్ స్టార్ లగ్జరీ రీసార్ట్ నిర్మాణానికి అనుమతులు జారీ చేసింది. రెండు వందల యాభై ఐదు కోట్ల పెట్టుబడితో మూడు వందల యాభై ఉద్యోగాలు ఇచ్చేలా మెగ్లాన్ లీజర్స్ అండ్ ఎంటర్టైన్మెంట్ సంస్థ రిసార్ట్ నిర్మించేందుకు పదిహేను పాయింట్ రెండు ఐదు ఎకరాల భూమిని కేటాయించినట్లు ప్రభుత్వం వెల్లడించింది.